నారాయణస్య సావధాన అయం ముహూర్త సుముహూర్తోస్తు.
మంగళం కోసలేంద్రాయ మహనీయాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. కర్కటే పురపల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంబరాంగోదాం వందే శ్రీరంగనాయకి. గో గోవిందా.
హరి ఓం. అద భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య పరిమితశక్త్యా ప్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమాణానామనేక కోటి బ్రహ్మాండానాం ఏ బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంత అష్టదిగ్గజో పరిప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకే భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షడ్లోకానాం అధోభాగే మహానాలాయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫణామల మండల పండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్దండి శుండా దండోత్తంబితే అమరావతి తేజోవతి సంయమని రక్షోవతి సింధుమతి గంధవతి అలకావతి యశోవతి ఇత్య అష్టదేవపురే విరాజితే ఇంద్రాగ్ని యమ నిరుద్వీపై ద్వీపతే మహేంద్రమలయ సఖ్య సుక్తిమద్వింజ వృక్ష పారియాత్రాది సప్తకుల పర్వత తేజో విరాజితే భారత కిం పురుష హరీలావృత భద్రాశ్వకేతుమాల హిరణ్య కరమణక కురువర్షాఖ్య నవవర్షాణాం మధ్యే భరతవర్షే ఇంద్రకసేరుతాం రగవస్తి పున్నాగ గంధర్వ సౌమ్య వరుణ భరతాఖ్య నవఖండానాం మధ్యే భరతఖండే మహాసరోరుహాకార్పణ ద్వితీయ పరార్ధే ప్రథమ వర్షే ప్రథమ పక్షే ప్రథమే హనే ద్వితీయే ద్వితీయామే త్రయోదశ ద్విశత్కా ఘటికాసు చతుశ్చత్వారింశత్ ఘటికాసు తృతీయ ముహూర్తే ప్రథమ ప్రాణాయామ కాలే పురుహూత నామధేయేంద్ర సమయే పార్థివ కూర్మ ప్రళయానంత శ్వేతవరాహ వైవస్వత సార్వ సూర్య సావర్ణి ధర్మ సావర్ణి దక్ష సావర్ణి రుద్ర సావర్ణి బ్రహ్మ సావర్ణి ఇంద్ర సావర్ణి వేద సావర్ణ్యాఖ్య చతుర్దశ మన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వత మన్వంతరే తత్రైక సప్తతి మహాయుగానాం స కృతయుగే యాతే షణ్ణవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుషష్టి సహస్రాన్విత లక్షదశాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రి ద్వాత్రింశత్ సహస్రాన్విత చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే ప్రథమ పాదే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున కల్కి భూపాఖ్య అశ్వశకానాం మధ్యే తృతీయే శాలివాహన శకే షే పూర్ణిమాయాం తిథౌ ఆర్ద్రా నక్షత్రయుక్తాయాం ఇందువాసరే అస్య దేవదేవస్య. అమ్మ అందరూ చెప్పండి మహాసంకల్పం. మమ ఇహ జన్మని అనేక జన్మర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు అహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్తాది మహాపాతక నివృత్త్యర్థం మమ దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం జన్ కుంభీపాక లోహితధామ ఆతప సంఘాత కాలసూరండి. దేవుడికి తెలియదు మనం ఏ అయినంలో ఉన్నామంటే మనమే మనకి తెలియాలి, దేవుడికి తెలియటం అని కాదు. ఇట్లా తిరు కళ్యాణ మహోత్సవంలో నదీ స్నానంలో, కన్యాదానంలో, నదీ స్నానంలో, సముద్ర స్నానంలో మహాదానాలు చేసేటప్పుడు మహాసంకల్పాన్ని చెప్పాలి అని ఋషివాక్యం. మహాసంకల్పంలో ఏమిటి చెప్పినారంటే ఇప్పటి వరకు మనం చెప్పింది మనం ఏ ప్రదేశంలో ఉన్నాం, భూమి ఏ ప్రదేశంలో ఉంది, ఏ ఏ సముద్రాలు ఉన్నాయి, ఏ ఏ మన్వంతరాలు ఉన్నాయి, అంటే కాలానికి సంబంధించి ఏ ఏ మన్వంతరాలు ఉన్నాయి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణే దాభృతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దివే శ్రీ బ్రహ్మణ్య సర్వలోకాః సాక్షిణ్య సర్వలోకాః సాక్షిణ్య సర్వలోకాః కన్యాదాన ముహూర్తో సుముహూర్తోస్తు. ఈ నుంచి ప్రదక్షిణ ఈ నీళ్ళు మధ్యలో తీసుకోండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పూర్వోక్త సంకల్పవిధానేన పూర్వోక్త కర్మణే గోదారంగనా అలగనాథయోః తిరుకల్యాణోత్సవాంగభూతం జ సర్వేషాం స్త్రీణాం సువాసినీనాం జన్మని జన్మని చ సువాసినీ ప్రాప్య పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జేద్దాతన మహేరణాయ చక్షుషేయోస్యవతమోర్సస్తస్య భాజేతేనః బ్రహ్మ బ్రహ్మసూత్రాదేవతాభ్యో నమః. మాంగళ్యసూత్రాధిష్టాతృదేవ్యై నమః. ఆరాధనం సమర్పయామి. ఇమే ధూపేతి ధూపం ధూపా సురభినో దివ్యధూపా దివాసితాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః. ఓం బ్రహ్మణే నమః. శుభ్రా జ్యోతిష్య దేవానాం తేజస్య సతతం ప్రభో ప్రభాస్కరో మహాతేజ దీపోయం ప్రతిగృహ్యతాం. దీప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపమాగ్రాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుదాయన్యై నమః. ఓం నమామి కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షై నమః. ఓం క్షీరోద సమవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం నమామి ధర్మదయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మస్తాయ నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భాయ నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. మాంగళ్యధారణం